అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శాంక్యం అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు అద్భుతమైన శుభవార్త చెప్పారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, దయచేసి అందులో జాయిన్ అవ్వకపోతే ఇప్పుడే జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, ఇందిరమ్మ ఇల్లు సంబంధించి మూడో విడత లబ్ధిదారుల ఎంపిక అయితే ప్రారంభించారు. ఇది కాదు సువార్త, ముందుకు చెప్తాను. మూడో విడత ఎవరైతే అంటే రెండో విడత కూడా అయిపోయిందంటే అయిపోయింది. అది కూడా చాలామందికి అయితే రెండు లక్షల మంది వరకు అయితే ఈ ఇందిరమ్మ ఇల్లు సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే మొదటి విడత ఎవరైతే బేస్మెంట్ పూర్తి చేసుకున్నారో వాళ్ళకి డబ్బులు లక్ష రూపాయలు విడుదల చేశారు. ఇప్పుడు రెండో విడత ఎవరైతే ప్రారంభిస్తున్నారో వారు బేస్మెంట్ ప్రారంభిస్తే వారికి లక్ష రూపాయలు వేయడం జరుగుతుంది. మూడో విడత లబ్ధిదారులు ఎంపిక మాత్రమే జరుగుతుంది. ఎంపిక అయిన తర్వాత వీళ్ళు ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో బేస్మెంట్ సంబంధించి అవి వారి ఖాతాలో పడటం అయితే జరుగుతుంది. అయితే వచ్చిన గుడ్ న్యూస్ ఏంటంటే ఉచితంగా ఇసుకనైతే సరఫరా చేయబోతున్నారు. అలాగే ఇప్పుడు వర్షాల ప్రభావితం ఎక్కువ ఉంది కనుక సిమెంట్ రేట్లు, ఐరన్ రేట్లు ఏవైతే ఉన్నాయో అవి అయితే ప్రభుత్వం తగ్గించడం జరిగింది. అలాగే ఎవరైనా ఫలానా ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నామని సిమెంట్ షాప్కి, ఐరన్ షాప్కి మీరు వెళ్ళి అడిగినట్లయితే వారు ఏదైతే బయట రేటు ఉందో మార్కెట్ రేట్ కన్నా తగ్గించడం జరుగుతుంది. లేదా ప్రభుత్వానికి సంబంధించి అటాచ్ అయిన కొన్ని సిమెంట్ కొట్లు ఏవైతే ఉంటాయో, ఐరన్ షాపులు ఏవైతే ఉంటాయో మీరు అక్కడే ప్రభుత్వం నిర్ణయించినటువంటి షాపులకి వెళ్ళినట్లయితే మీకు ఐరన్, సిమెంటు, మిగతా ఏవైతే బాత్రూమ్ టైల్స్ ఏవైతే ఉపకరణాలు ఉంటాయో వీటన్నిటిని కూడా తక్కువ రేటుకి మీకు అందించడం అయితే జరుగుతుంది. ప్రభుత్వం అయితే ఉచితంగా ఇసుకనైతే సరఫరా చేస్తుంది. అలాగే ఐదు లక్షల రూపు కట్టుకున్న వాళ్ళకి ఇల్లు ఎవరైతే ఉంటారో వారు త్వరితగతిని కట్టుకున్నట్లయితే వారికి వెను వెంటనే డబ్బులు కూడా వేస్తామని ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో చాలామంది లేట్ చేస్తే ఇది లేట్ ప్రాసెస్ అయ్యే అవకాశం ఉంది కనుక త్వర త్వరగా కట్టుకోవడానికి ప్రయత్నించండి. చాలామంది బేస్మెంట్ లేక కొంతవరకు తవ్వుకుని భూమి అక్కడి నుంచి బేస్మెంట్స్ వేసుకుని కొంతమంది కట్టేసుకుంటున్నారు. ఐదు లక్షలకే ఇల్లు కట్టేస్తామని కొన్ని కంపెనీలు కూడా ఎదురు అయితే వస్తూ ఉన్నాయి. అలాంటి వారికి కాంట్రాక్ట్ ఇస్తే త్వరగా మీకు ఇల్లు వచ్చినట్టు ఉంటుంది, పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేసినట్టు ఉంటుందని ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. సో సిమెంటు, ఇసుక, కంకర లాంటివి తక్కువ రేటుకి ఇసుక అయితే ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సో గవర్నమెంట్ మూడో విడత ప్రారంభించింది, రెండో విడత వరకు డబ్బులు విడుదల చేయడం అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.